నిన్ను చూసి పల్లె తల్లి పరవశించినాదే మా బాపు బాజిరెడ్డి, నీ అడుగు మోసి పుడమి తల్లి పులకరించినాదే మా బాపు బాజిరెడ్డి. నిన్ను చూసి పల్లె తల్లి పరవశించినాదే మా బాపు బాజిరెడ్డి, నీ అడుగు మోసి పుడమి తల్లి పులకరించినాదే మా బాపు బాజిరెడ్డి. శత్రువు నీ ఎదలపైన తూటలు గురిపిస్తే కొన ఊపిరితో కొట్లాడి గెలిసి నిలిసినావే నువ్వు జనం కొరకు, నువ్వు జనం కొరకు మల్ల పునరు జన్మనెత్తినావే మా బాపు బాజిరెడ్డి. నువ్వు ప్రజల కొరకు ప్రాణమిచ్చ నేతవయ్యినావే మా బాపు బాజిరెడ్డి. నువ్వు జనం కొరకు మల్ల పునరు జన్మనెత్తినావే మా బాపు బాజిరెడ్డి. నువ్వు ప్రజల కొరకు ప్రాణమిచ్చ నేతవయ్యినావే మా బాపు బాజిరెడ్డి. చీమన్ పల్లి ఒడిలో నిన్ను జాదుకున్నదో, సుట్టూర పల్లెలన్నీ సుట్టూ సుట్టాలాయెనో, అడవి గుండెలపై అడుగులేసినావయో, చదువుల తల్లైదరి పెళ్లి విలిసినాదయో, రాజకీయ వానమాలు వంటబట్టినవయో, తిరుగులేని లీడరుగా నీవు ఎదిగినావయో. జనం కొరకు బాపు జనం కొరకు, నువ్వు జనం కొరకు మల్ల పునరు జన్మనెత్తినావే మా బాపు బాజిరెడ్డి. నువ్వు ప్రజల కొరకు ప్రాణమిచ్చ నేతవయ్యినావే మా బాపు బాజిరెడ్డి. నీ రాకతోటి పల్లెలన్నీ మల్లెలుగా మారెను, ఊరును మింగిన నాటి కరువంతా తీరెను, రైతింటా.
నమస్తే అమ్మా, జై తెలంగాణ. మంచిగా ఉన్నారా?
నమస్తే అమ్మ. ఓడగొట్టిరు, కూర్చుండబెట్టిరు. అయితే అయితే ఏమవుతుంది, మళ్ళా గెలిపిస్తారు మీరు. గెలిచిన ఓడిన వచ్చేటో నేనే గల్లీలలో. నమస్కారం. కారు గుర్తు కేసీఆర్ సార్. నమస్తే, నమస్కారం. నమస్తే అమ్మ. ఏ మంచి కోటి ఇయ్యు. ఇయ్యని ఇయ్యని ఏం కాదు. అరే ఒక్కోడు ఎందుకు వంచురా, నలుగురు వంచుర్రి, చల్లబడతారా కొద్దిగా రూపాయితుంది. నమస్తే అమ్మ. నమస్తే అమ్మ. కారు గుర్తా కేసీఆర్ సార్. బాగున్నారా? బాగా రోజులే, ముఖమే బంగారం. ఓడగొడుతురు, కూర్చున్నా పెడుతురు. మరి ఏం చేస్తాం ఇక, ఓడగొట్టింది కదా. ఇక మీ దయ, మీ దయ ఉండాలి. ఇక మీదైనా కిందైనా మీరే కూర్చున్న పెట్టి. ఆ ఇచ్చిన వాళ్ళు అంత వేసిర్రుగా. మైక్ అందరూ గరం గరం వండుకున్నారు. నా మీ కట్కేసిర్రు, నా కట్క పని చేసిర్రు. నాకు కరెంట్ వస్తలేదు ఇక, నా పవర్ పోయింది కదా. జై తెలంగాణ. ఫటాఫట్ అందరు సల్ల బకెట్లు మంచిగా ఒక దిక్కు వంచురు. ఒక ఎనిమిది మంది, ఎనిమిది దిక్కులు అందుకోరే, నిలబడతారు ఏందే బామ్మర్ది పంచురా పోరు. మళ్ళీ మీరు పంచిరా పోరు కదా. ఇక్కడ ఒక సంచి తండి, గిటు ఏ గిటు ఒకటి, గిటు గట్టు ఒకటి, గిటు ఒకటి, గట్టు కొనకు పోరా ఉదయ్. ఉదయ్ చల్లబడి తింటారా అంత మన మంది ఓడగొట్టినా గెలిచిన. జై తెలంగాణ. ఈరోజు ఎంపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా అన్న ఒక్క రెండు నిమిషం మాట్లాడకురే బాబు, నువ్వు మాట్లాడుతున్నావు నీ దగ్గర కత్త జరుగు. మాట్లాడేటోడు దగ్గరనే ఉండాలి, ఒకటోటి దగ్గర సంకాలో పెట్టుకోవాలి. ఎంపీ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మిర్దపల్లి గ్రామానికి విచ్చేసిన మాకు ఇంత పెద్ద ఎత్తున మంచిగా వినాయలు కూసిన అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, మా నాయకులకు ప్రతి ఒక్కరికి చేతులెత్తి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. మిర్దపల్లి గ్రామంకు రాగానే ఆడోళ్ళ మీద బంగారం తల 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 మెరుస్తుంది. కాంగ్రెస్ సాయిరెడ్డి తెత్తనే తులం బంగారం కళ్యాణ లక్ష్మి వచ్చిందా? అగో సప్రియ వచ్చిందా? చెవులకు కట్టుకున్నారు, కమ్మలు కొత్తాయి, బూడీలు కొత్తాయి. అగో ఆ అన్నారు కదా జీవన్ రెడ్డి కళ్యాణ లక్ష్మి ఇత్తుండు, మేము తులం బంగారం కూడా ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిర్రా? చెప్పరేమే. రుణమాఫీ వచ్చిందా? బోనస్ వచ్చిందా వడ్లకు? నేను రాంగా రోడ్డు మీద అన్ని స్కూటీలు ఉన్నాయి, బిడ్డలకు మంచికొక స్కూటీ కొనిచ్చిండు. తల్లిదండ్రుల మీద ఆధారపడద్దు, బిడ్డలంతా ఓల స్కూటీ వాళ్ళు పోవాలని చెప్పి ఇప్పుడు వినిపిస్తా ఆయన అన్నయ్య అన్ని ఉరువులు వినిపించి మాట్లాడతా. ఏమంటారు కదా, మంది మాటలు మీ మాయపూర్ పోతే ఉన్నది పోయింది, అన్న వస్త్రం పోయింది, ఉన్న వస్త్రం పోయిందట. ముసలోళ్ళంతా మొగులకు ముఖం పెట్టి చూసిర్రు. జీవన్ రెడ్డి రెండు వేల పింఛన్లే ఇత్తుండు, నేను పెద్దమ్మకిత్తా పెద్ద ఇత్తా. ఇచ్చిండా? చెప్పారు గట్టిగా, ఇచ్చిండా? ఇచ్చిండా అంటే ఇయ్యలే, అంతే కదా. మన్నిస్తాడు, మశయం ఇస్తాడు. పెద్దవకిత్తా పెద్దకిత్తా. ఇంకా మహాలక్ష్మి ఇత్తా, మహాలక్ష్మి పెద్దవకిత్తా, బిడ్డకిత్తా, కోడలికిత్తా, వియంకురాలకిత్తా. ఇంట్లో ఎంతమంది ఆడోళ్ళు ఉంటే అంతమందికి కాంగ్రెస్ వచ్చినాక మార్పు వస్తుంది, మంచికి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు ఆడోళ్ళందరికీ. ఇచ్చిండా? మన నియోజకవర్గంలో లక్ష మంది ఆడోళ్ళకి రావాలా, ఇచ్చిండా? ఇయ్యలే. కరెంటు పోతుందా? పోతుందా కరెంట్ రోజు? దోమలు కుడుతున్నాయా? మంచిగా అయింది నాకు, నాకు గమ్మత్ అయింది. మిర్దపల్లి గ్రామంలో ఏ ఒక్క నా అక్క చెల్లె నెత్తి మీద బిందెత్తుకొని పోవద్దని చెప్పి, మంచి నీళ్ళ బాధ ఉండొద్దని, బోరింగ్ కొట్టి కొట్టి చేతులు పోవద్దని, నేను గెలిచిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ దండం పెట్టి, అయ్యా మా మిర్దపల్లి గ్రామానికి నీళ్ళు అంటే ప్రతి గల్లీ గల్లీకి పైపు లైన్ వేసి నీళ్లు ఇచ్చిన మాట వాస్తవం కాదా? నేను ఇయ్యలేదా? అంతకుముందు బోరింగులు కొట్టుడు, ట్రాక్టర్ల దగ్గరకు పోవుడు, పిల్లమ్మవాడి పంచాది, నువ్వు తీసుకురా బకెట్ నీళ్లు, నువ్వు నేను తీసుకురా. ఇప్పుడు నల్లా పెట్టి ఇంట్లో నీళ్ళు ఇస్తే నన్ను ఆయన అవతల నువ్వు సెర్ల సెర్ల కూర్చుండ పెడుతున్నాను, అంతేనా? ఏమంటారు కదా, డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు రుణమాఫీ ఇస్తాను. ఇచ్చిండా? రెండు లక్షలు. ఎంత? ఆయన అన్న మాటలు వినిపిస్తా ఊరిగా. నేను చెప్తే మీకు నమ్మకం వత్తలేదు. ఇప్పుడు గెలిచిన సీఎం ఏమేం చెప్పిండో, ఏ ఊకో నీకు అన్ని ఆడ తెలిసే తెలిసే గంగలో పెట్టినావు కదా నన్ను, నూతులో నువ్వు అన్ని తెలిసినోడే తప్పులు చేస్తాడు. అందుకో ఆడోళ్ళకి అన్ని వినిపిస్తా, నీకు తెలిస్తే నువ్వు వినకు.
ఇంకొక పథకం షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి. లక్ష రూపాయలే కాదు, ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణను, ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డ మెడలో తులం బంగారం ఉండే.
తల తల తల
తీసుకున్నది. పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఇంట్లో ఆడ మనిషి దగ్గర నగదు ఉంటే పిల్లల చదువులైతాయి, సంసారం బాగుపడుతుందన్న ఆలోచనతోటి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వం నౌకరీ చేస్తే ఆయనకు ఎట్లయితే నెల మొదటి నాడే మొదటి తారీఖు నాడే జీతం ఖాతాలో పడుతుందో, ఆడబిడ్డలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలకు ఈ ఆడబిడ్డలకు మా అక్కలందరికీ ప్రతి నెల మొదటి తారీఖు నాడు బ్యాంకులో నీ ఖాతాలో రెండు వేల ఐదు వందలు వేయాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
వేసిండా? కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి.
ఇందిరమ్మ రైతు భరోసా పథకం భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు పదిహేను వేలు, భూమి లేని ఉపాధి హామీ కూలీలకు ప్రతి ఏడాది పన్నెండు వేలు.
ఉపాధి హామీలకు
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరూ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా.
వచ్చిన మా అత్తమ్మ వచ్చిన
ఈ రోజు రాష్ట్రంలో గర్ల్స్ స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళాలన్నా, ట్యూషన్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా అన్న మీదనో తమ్ముడి మీదనో తండ్రి మీదనో ఆధారపడుతున్నారు.
రెండు లక్షలు
అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న చదువుకునే ప్రతి యువ విద్యార్థినికి ఎలక్ట్రిక్ స్కూటీ ఉచితంగా ఇచ్చి విద్యార్థినులను ఆదుకుంటాం.
ఇచ్చిన స్కూటీలు ఇవన్నీ చెప్పి అబద్ధాలు చెప్పి ఆయన నన్ను నాగుల నూకిర్రు. రెండు వేలు వస్తే నాలుగు వేలు ముసలోళ్ళు ఇటు చూసిర్రు, రైతులు రెండు లక్షల రుణం వడ్డీ చూసిర్రు. రైతులకు బోనస్ వచ్చిందా? అదే వడ్లకు వడ్లకు బోనస్ వచ్చిందా? నీకు నాలుగు వేలు వచ్చినట్టు ఉన్నావు. నాలుగు ఆయనకి వచ్చినాయి, నీకు వచ్చినాయి ఎనిమిది వేలు వచ్చినాయి. వచ్చినాయా? సప్పుడు ఎత్తలేవు. రాలేవని చెప్పాలా మరిగా? ఏ వచ్చినట్లే అవ్వ సంచిలో చూస్తావు. ఎనిమిది వేలు వచ్చింది. సంచి తీయు కొద్దిగా సంచి ఎనిమిది వేలు తీసుకుంటే ఇయ్యే కాంగ్రెస్ వాళ్ళ పైసలు తీయు. నీ ఏది అవ్వేది నువ్వు ఇత్తలే. నీ ఇచ్చిన అంతే ఎత్తారు. గుర్రం గాడిదని ఒక్క దగ్గర కట్టేత్తిరి. తీయు నీ సంచిది. ఆమెకి బూడీలు కొత్త వేపించుకున్నది. ఇవి అవే. ఇవి మనకి రేవంత్ రెడ్డి ఇచ్చిండు బంగారం. పోయే కాదు, పాత బంగారం కాదు, ఇది కొత్త కాంగ్రెస్ది. ప్రతి మెడల తల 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 మెరుస్తా అన్నారు. మా అత్తమ్మకే రుణమాఫీ వచ్చింది రెండు లక్షలు. ఎడబెట్టొచ్చినావు?
గింత ఘోరం నమ్మి తిరిగి నన్ను అన్నిటికీ ఆదుకుంటే, ఇవన్నిటికంటే ఎక్కువ నేను మీతో ఉన్నా, మీ మంచి చెట్లకున్నా, మీ పెళ్లిళ్ళకు వచ్చినా, మీ పేరంటాలకు వచ్చినా. ఈ కాంగ్రెస్ బీజేపీ ఎప్పుడైనా వచ్చిండా? వచ్చిండా? ఎప్పుడైనా పెళ్లిళ్ళకు వచ్చిండా? గెలిచిన ఎమ్మెల్యే ఎప్పుడైనా వచ్చిండా? వచ్చిండా? కాంగ్రెస్ వాడు వచ్చిండా? ఆ మాట ఉన్న మాట చెప్పాలి, వచ్చిండా? నేను మీ మంచి చెడ్లకు వచ్చిన, మీ పెళ్లిళ్ళకు వచ్చిన, మీ పేరంటాలకు వచ్చిన, మీ పందిర్లకు వచ్చిన, మీరు దవాఖానాలు ఉంటే ఆపరేషన్ చేయించిన, మీకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన, వంద పడకల ఆసుపత్రి ఆర్మూర్కి తీసుకొచ్చిన, ఆర్మూర్లో మీకు ఉచితంగా డెలివరీలు చేయించిన ఆడోళ్ళందరి బిడ్డలకు. లేకపోతే వెనకటికి నేను చిన్నగా ఉన్నప్పుడు మా భార్యనే మా అత్తగారి ఇంటికి పంపించేది మా అమ్మ, ఆన్నే పోయి డెలివరీ అయ్యిరా అని. మా అమ్మ వేరే, నేను ఎమ్మెల్యేని కదా, మా అమ్మ ఏంది అమ్మ గట్లెందుకు పంపిస్తున్నావు భార్య అని అంటే, అరే ఈడ పడితే ఖర్చులు పడతాయిరా, అటు పంపి నందిపేట అటే పోయేస్తారు, ఆయన తలకి యాభై వేలు టోపీ పెట్టుడు. మీ అందరి బిడ్డలకి అనుభవం జరిగిందా లేదా? నేను వచ్చినాక ఆర్మూర్ల వంద పడకల ఆసుపత్రిలో ఒక వంద మంది మన ఊరోళ్ళు డెలివరీ అయిన మాట వాస్తవం కాదా? ఒక నాలుగు వందల మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చింది వాస్తవం కాదా? ఒక రెండు వందల మందికి కళ్యాణ లక్ష్మి ఇచ్చింది వాస్తవం కాదా? ప్రతి రైతుకు రైతు బంధు ఇచ్చింది వాస్తవం కాదా? ప్రతి ముసలిళ్లకు రెండు వేల పదహారు రూపాయల పింఛన్లు ఇచ్చింది వాస్తవం కాదా? వాస్తవమా కాదా? నేను అన్నిటికంటే ఎక్కువ మీ మనిషిని, మీ బిడ్డని, మీ కొడుకుని, మీ ఇంట్లో ఉండేటోన్ని. ఏ నాడు ముప్పై ఏళ్ళ నుంచి రాలేడు ముఖం చూడకపోతే నేను చెప్తున్నాడు గంజాయి తాగుతాడు, దొంగ, స్మగ్లర్, డ్రగ్గిస్ట్ అంటే విన్నారా? విన్నారా? వినకపోతే ఆయన అడుగుద్ది తిరిగి నన్ను ఆగుల పెడితే మరి ఏం చేస్తావు? ఆడన్నది మళ్ళా ఏసుడు అటు గుద్ది మళ్ళీ ఎందుకు ఆగులో పెట్టిరంటే ఓడ పెడితే కూసుడ పెడితే. ఫీల్డ్ అసిస్టెంట్కి చెప్పిన తొమ్మిది గంటలకి ఇటు పెట్టమని చెప్పిన ఎంపీ చెప్పిండా సార్? తొమ్మిది గంటలకే వెళ్ళిపోయింది. ఎంత అయింది ఇప్పుడు? ఎనిమిది. ఎంపీడీఓకి చెప్పిన ఆనే ఉండు ఆనే ఉండు సార్కి చెప్పిన, కలెక్టర్ కూడా చెప్పిన, జిల్లా అంతా తొమ్మిది గంటలకి ఎండలు బాగా కొడుతున్నాయి ముసలోళ్ళు. నేను ఇద్దరు చచ్చిపోయారు వెల్మల్లా. చచ్చిపోయింది ఆ విషయం కలెక్టర్కి మాట్లాడగానే ఆయన చెప్పిండు తొమ్మిది గంటలకు ఇడిస పెట్టమని చెప్పిండు. నువ్వు కూడా ఎనిమిదిన్నరకు హాజరు తీసుకో ఇడిసెట్టు. మనదేం పోయిందిరా నాయన, మంది సొమ్ము మంగళ మంది మంది నెత్తి మంగళోళ్ళ కత్తి, నీదేం పోతుంది నాదేం పోతుంది. ఆ ముసలోళ్ళని చంపితే ఏమవుతుంది? ఆయన పాపం తగులుతుంది. మొదలే ఓడగొట్టారు, కొంచెం ముందు పంపురు అయ్యా, మళ్ళీ సరిగా నెత్తారు నాకు ఓట్లు. ఎనిమిదిన్నరకు హాజరు తీసుకో, తొమ్మిదికి ఎంపీపీ కూడా ఎంపీడీఓకి చెప్తా, ఎంపీడీఓ కలుపు చిన్న ఎంపీడీఓకి ఇప్పుడు చెప్తా. అయితే మిరద పిల్లలు అంతా మంచిగా, అత్తే నవ్వుడు, ఫంక్షన్ అల్ల కలితే దండం పెట్టుడు, ఓటు మొత్తం పట్టుకుంటుడు. నాకు అర్థమే కానీయలేరు. నువ్వే బిడ్డే, ముసలోళ్ళం పట్టుకుంటే నువ్వే బిడ్డే, నువ్వే అత్తావు, నువ్వే అత్తావు, నువ్వే అత్తావు. నీ నువ్వే నువ్వే బిడ్డే గిట్లా, ఇంకా నువ్వే బిడ్డే, మాకు ఓడున్నాడు బిడ్డే అన్నారు. నాకేం బాధ లేదు. మిర్దపల్లి గ్రామస్తులకు నేను మళ్ళా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నా, సార్ ఉన్నప్పుడు ప్రతి నెల నెలకు పడ్డాయి పైసలు, ఇంటికి నీళ్ళు వచ్చినాయి. మీరు యాస్టకొచ్చి పనికి పోతే ఒక్క నిమిషం కరెంటు పోగొట్టలే కేసీఆర్. పోగొట్టిండా? ఒక్క నిమిషం తొమ్మిది గంటలకు పోతే పంకేసుకుంటే చక్కటి నిద్రొస్తుండే. ఇప్పుడు పోయి నుంచి ఉబ్బరం ఉబ్బరము, చెమట చెమట, ఆగమాగము, సిమసిమలేసుడు. తానం చేద్దామంటే నీళ్లు రావు, తాగుదామంటే నీళ్ళు లేవు. మేము సాగు నీళ్లు తాగు నీళ్ళు ఇచ్చినాం, వాడేమో మీకు కన్నీళ్ళు ఇస్తుండు. మీకు ఆడే కమ్మగా కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి. వచ్చింది సాయిరెడ్డి ఇంట్లో వచ్చింది, మీ ఇంట్లో వచ్చింది. ఇక కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి. ఏ సిద్ధుల గుట్ట ఎంత మంచిగా చేసిన, ఆలూరు బైపాస్ రోడ్ ఎట్లా చేసిన, ఆర్టీసీ బైపాస్ రోడ్ ఎట్లా చేసిన, మీ మేర్దపల్లికి ఎన్ని రోడ్లు వేసినా, మా పనికి ఆడ బతుకమల్లి ఎక్కడ పోయినా కాలికి మట్టి అంటకుండా దేగం పోతే దేగంకు డాంబర్ రోడ్డు, మంతిని పోతే మంతినికి డాగం రోడ్డు, సుర్బిరాలకు పోతే సుబ్రాలకు డాంబర్ రోడ్డు, ఇటు ఆలూరు పోతే ఆలూరు డాంబర్ రోడ్డు, గీ తోటలకెంచి రోడ్డు కూడా నేసిండా? నేను వేసిందా లేదా? మరి వేసున్న ఆదాయం మీరు అటు ఎత్తిరి. సరిగ్గా అందరు వేసిరు అన్న. ఏ లేదు లేదు మీరు వేసిరు కానీ ఈడున్న వాళ్ళందరూ నాకేసిరు, ఒక్కోళ్ళు ఇద్దరు తప్ప. నాకేం బాధ నిజంగా. లేకపోతే నా యాభై వేలు ఓట్లు ఎట్లా వస్తాయి? వచ్చినాయి కానీ మరి గరం గరం వండుకుంటుర్రా? మూడు పూటలు వండుకోర్రి, కరెంట్ బిల్ కట్టేయలేదు ఎవరికి. వాళ్ళు కరెంట్ ఫ్రీ అన్నారు కదా, అన్నారా లేదా? మరి ఇది నేను గరం గరం ఇచ్చిన మూడు సార్లు వండుకోర్రి. పప్పు ఉడికేసుకోరి, గుడ్లు కూడా ఉడుకుతాయి అందులో, కోడిగుడ్లు. పప్పు ఎక్కడైనా యాడ ఏ ఉత్తమాట నేను గిదే బాధ. ఆరు వందల మందికి పింఛన్లు ఇస్తే అవునా ఇంట్లో వంటారు, రాందే మచ్చిన తను కయ్యమాడి ఓడగొట్టారు. ఏ ఉగ్గ యాడ అంత అబద్ధం అబద్ధం మాట, ఉగ్గ అబద్ధం మాట. రెండు రెండు ఒక్కొక్కటి గి గివేమైనా మీరు గివి ఒకటైనా కట్టుకొచ్చుకోవాలి. గివి లేవా? గివి గివి అవి ఏ అవి నాయిగా, ఏ నాయిగా నాయిగా అవి నాయి నాయి అంత దాస పెట్టుకుని అడుగు. మంచిగా లేవా? మంచిగా లేవా? సరే మీరు మంచిగుంటే అయిపోయి మా ఆడబిడ్డలు మా అవ్వలు మా అవ్వ కొనియనా మీరు అంతే. ఒక్కసారి ఓడగొట్టి రేమున్నది మళ్ళీ గెలిపిస్తారు కదా. ఇప్పుడు పదమూడు తారీఖు ఉన్నారు, ఇక మళ్ళీ అన్నిటే కుదురుతారు కారు గుర్తుకు. లేకపోతే కరెంటు పోతుంది, మొత్తంకే పోతుంది, నీళ్లు బంద్ అయిపోతాయి, కరెంటు రాదు, పింఛన్ కూడా రెండు వేలే, రైతులకు రైతు బంధు రాదు. పదిహేను వేలు ఇస్తాను, ఇచ్చిందా రైతులు? రైతులు పదిహేను వేలు ఏ పడ్డాయి మొత్తం. మీ మీ బ్యాంకుల పైసలన్నీ మిరదపల్లి ఇట్లా నిండిపోయినాయి. నాలుగు వేలు ఇవి బంగారం బంగారం దాసపెట్టుకొచ్చుకున్నారా ఎట్లా? దీన్ని ఇది తీగ ఉండే తీగ లేదు.
లక్ష్మక్క తీగ పోయిందా? కాంగ్రెస్ గెలంగానే తీగలు పెట్టింది కదా. మాటలు నమ్మి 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 నన్ను ఆగని చెప్తుంది. నాకు ఇలా తెలిసినట్టుగా నేను కిలో బంగారం ఇస్తాను చెప్తుండే నాళ్ళ లెక్క. అబద్ధం ఆడితే ఓటేస్తారంటే ఆరు తులం అంటే నేను రెండు తులాలు అంటుండే, అనకపోతున్నా. ఏ వేసిన వేసిన నువ్వే అన్ అమ్మ మిర్దా పిల్లలు రెండు సార్లు మెజార్టీ ఇచ్చిర్రు నాకు, ఇయ్యలేదా? ఇమానం కొద్ది వేసిర్రు, అందరు వేసిర్రు. సరే ఓడిపోయిన బాలు ఓడిపోయినా గెలిచిన మిర్దాపల్లి ప్రజల కోసం నేను బతుకున్నంత కాలం మీతోనే ఉంటా, మీ మంచి చెట్లకు వస్తా, మీ దావకాలలో చూసుకుంటా, మీతోనే ఉంటా, మీ బిడ్డగా ఉంటా. నన్ను మళ్ళీ పదమూడవ తారీఖు నాడు మన బాజిరెడ్డి గోవర్ధన్ కు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చేతులు ఎత్తి ఎత్తారా? ఇట్లనే ఎత్తంటే రెండు చేతులు ఎత్తితే నమ్ముతా, ఒక్క చేతి ఎత్తా అయితే మన చేతి గుర్తు అక్కడ వేసేవాళ్ళంతా చేతులు ఎత్తాలి. నేను పోతా, రెండు చేతులు ఎత్తే పోతా, లేకపోతే పోను. రెండు రెండు చేతులు గీళ్ళు, ఒక్క చేతి అంటే చేతి గుర్తు పోతుంది. రెండు రెండు చేతులు గిటు గాళ్ళు వేయవను, గిటు మొగళ్ళు. మీరు ఏ మీరు చేతులు ఎత్తనే పోతా అర్ధ గంట గాని గీళ్ళు గుడిసె కింద రెండు చేతులు కారు గుర్తు. ఇక మోసిరు పాటు మోసి మోసి నాకు కూడా భుజ భుజాలు నొత్తున్నాయి మిమ్మల్ని మోసి. గిటు అందరు ఎత్తారుగా. జై తెలంగాణ. మనదేం గుర్తు, మనదేం గుర్తు, మనదేం గుర్తు, మనదేం గుర్తు. డెబ్బై ఏళ్ళ నుంచి ఓటెత్తుడు. ఓడన సుర్బిరాలు మంతెనకు రోడ్ వేసిండా? మనల్ల మాట గీ గీ సందుల తోటలకు వేసిండా? గద్ది ఆర్మూర్ నుంచి ఇడికి వస్తే కడుపులో పేలకలు బయట పడుతుండే. గా ఆరు రోడ్డు బైపాస్ రోడ్ వేయకపోతే ఊర్లకించి పోతే ఒక్కొక్కసారి గర్భిణీ స్త్రీ ఆటోలో డెలివరీ అయిన రోజులున్నాయి. ఆడ బస్సు జామ్ అయ్యి గా మూల మీద. ఇవాళ ఆలూరు బైపాస్ రోడ్ వేస్తే ఎంత మంచి, పక్కకించి పోలే పోతలేరా? పోతురా లేదా? మరి ఆర్డీఓ ఆఫీస్ వాళ్ళు తెచ్చిర్రు, వంద పడకల ఆసుపత్రి ఎవరు తెచ్చిర్రు, సిద్ధులగుట్ట రోడ్ ఎవరు తెచ్చిర్రు? ఇంకా కొంతమందిని అయితే యాదగిరి గుట్ట కూడా గుట్ట కూడా పంపించిన. గీ పోయింది లక్ష్మక్క, పోయినా కదా యాదగిరి గుట్ట, ఆ గీమె పోయింది. యాదగిరి గుట్టనేమో నా బస్సులో పోయింది, మంది ఆటేమో ఓటేసింది. ఏ నాకే వేసినావు కానీ. జై తెలంగాణ. ఇక ఆజీ తీసుకోరా చిన్న, ఆజీ తీసుకొని పంపి ఆ ఎంపీ మీకు నెల దాకా ఒక్క తిరిగి వేసిపోతా. ఇక గంగల పడ్డా నన్ను ఓడిపోయినా గెలిచినోడి దగ్గర కొండి. ఆ పువ్వు గుర్తుడు ముఖం తెలియకపోయా నాడు గుర్తుల మనోడ గుర్తుకెత్తింది. ఇప్పుడు ఇప్పుడు అర్థమైపోయింది. అంత అయిపోయినాక అయ్యో బిడ్డే ముసలో లేడు, అయ్యో బిడ్డే ఓడిపోయినావా, ఇంకా నువ్వే ఉన్నావు, గంగలు ఉన్నా నేను, ఇంకా ఇంకా నువ్వే అనుకుంటున్నావు బిడ్డే. ఏ ఊరికి పోయినా ఏడుచుడు ముసలోళ్ళు.
ఏ లేదు, నాకే వేసిరు కదా అందరూ. వాళ్ళు ఏమనుకుంటారు ఇంకా అన్నూర్లలో ఇప్పుడు ఆమె అడిగినట్టు నాకు నాకు ఇది అది అంటారు. నేను ఎక్కడికేం చేయాలా? పవర్ వీకేసిరు నాది, ఓడగొడితేనే అయిపోయి. అదే ఇక మళ్ళా నీ దయ, మళ్ళా ఇక గెలిచి మళ్ళా గెలిచినాక మేము పడ్డది పదిహేను పదిహేను రాలేదు. ఇప్పుడు నేనన్నా మూడు సార్లు వచ్చిన మీ ఊరికి. ఈడు వచ్చిండు, గాడు వచ్చిండు, ఓడి రాడు.
మీరు కాల్ చేస్తున్న
ఇగో ఈడు ఎత్తు ఎత్తను కూడా ఎత్తుతలేడు. ఓడిపోయినా కదా, ఓడిపోతే ఓడి కేరి ఎత్తాడు. అదే లేకపోతే ఎంపీడీఓ ఇట్లా చేతులు కట్టుకొని ఇట్ ఇట్లా ఇట్ ఇట్ ఇట్లా సార్ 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 సార్.
ఒక మజ్జిగ ప్యాకెట్ ఇయ్యి.
మీ ఇంట్లో మంచినే మీరు మాట్లాడినట్టే నేను మాట్లాడతా, వేరేవాడు మాట్లాడతాడు ఇట్లా, వాడు స్టైల్ మాట్లాడతాడు, ప్రజలారా నమస్తే అంటాడు వాడు. ఇది ఎత్తుతాను లేడు చిన్న ఎత్తుమనరా
ప్రజలారా.
మీరు కాల్ చేస్తున్న
అవు మళ్ళా బంద్ చేస్తాడు. ఇది ఆ నంబర్ కాదేంది, వన్ జీరో సెవెన్ కదా,
అవును, వన్ జీరో సెవెన్ కట్ చేస్తున్నా.
మూడు సార్లు కట్ కట్ చేస్తాడు. మరి ఓడగొడితే కట్ చేయకపోతే లేకపోతే ఈయనే ముందే ఏడు ఆరింటికి వచ్చే కూర్చుంటుండే. సార్ రాగానే జయన్ అని చెప్తుండే సురేష్కి చెప్పు
స్విచ్ ఆఫ్ చేయబడింది.
నేను
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
మంచిగా
नंबर से आप संपर्क करना चाहते हैं।
ముఖేష్ కలెక్టర్కి చెప్పిన పంపిమన్నాడు.
దయచేసి తరువాత ప్రయత్నించండి.
ఇక నేను పోగానే మళ్ళీ పని చేయకూరు అంగకూరు పనికి వెళ్ళిపోర్రి, సంతకాలు తీసుకొని తొమ్మిది దాకా ఉండరు. నాకు నా నంబర్ తీసుకోరు ఎవరన్నా. ముఖేష్ మన తమ్ముడే తొమ్మిదింటికి వెళ్ళిపోవాలా, ఎందుకంటే ఎండ బాగా కొడుతుంది, అడ్డం పడితే మనుషులు అడ్డం పడిపోతారు. మాకే చక్కెర చక్కెర వస్తుంది. ఎత్తుతాను
आपके द्वारा डायल किया गया नंबर अभी व्यस्त है। कृपया।
కలెక్టర్కి మాట్లాడినా, ఎంపీడీఓలో ముగ్గురికి చెప్పిన, అయిపోయింది. తొమ్మిదింటికి కాదంటే అర్ధగంట ముఖేష్, కాదంటే అర్ధగంట ముందు వస్తా తమ్మి, ఒక అర్ధగంట ముందు వస్తాం. మాకు ఎండ నెత్తి మీద ఎండ పడక ముందు పంపి, అంతేనా? నేను ఆల్రెడీ మీకు ఆర్డర్స్ వచ్చి ఉండాలి. ఆర్డర్ వచ్చిందా? ఆర్డర్ వచ్చిందట. ఎయిట్ థర్టీకి మీరు అటెండెన్స్ తీసుకుని మళ్ళీ మేము పోగానే మళ్ళీ దవిపియకరా. జై తెలంగాణ. లేవురిగా లేచి నడు, అటెండెన్స్ తీసుకో లేవురి, నువ్వు గడపర పట్టుకున్నాడు మీరు నడు ముందట నడు. జై తెలంగాణ. మనదేం గుర్తు అవ్వా, మనదేం గుర్తు అక్క, మనదేం గుర్తు చెల్లే, మనదేం గుర్తు బాపు, మనదేం గుర్తు, మనదేం గుర్తు.
అన్న తీసుకో.
రైట్.